కొండాపురం ఆర్ఎస్కే భవన్లో ప్రకృతి వ్యవసాయంపై ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, అధికారులతో అవగాహన కార్యక్రమం జరిగింది. ప్రకృతి వ్యవసాయం ఎంఎఫ్టి ధనలక్ష్మి ఈ సందర్భంగా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాచర్ల, టీడీపీ మండల కన్వీనర్ పోలినేని చంద్రబాబు నాయుడు ఎంఎఫ్టి ధనలక్ష్మి తీరును నిలదీశారు. తాము విధులకు అడ్డుపడుతున్నట్లు జిల్లా అధికారులకు తెలియజేయడం ఏంటని ధనలక్ష్మిని నిలదీశారు. తమకు తెలియకుండా మండలంలోని సీఆర్పీలను నియామకం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఆర్పీలు విధులు సక్రమంగా నిర్వహించకుండా పథకాన్ని పక్కదారి మళ్లిస్తున్నారని తెలిపారు. సర్పంచ్లను గౌరవించడం లేదని, ఎందుకో చెప్పకుండా ఒక ఫోటో దిగి వెళ్లమని పిలుస్తున్నారని సర్పంచ్ మాచర్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఆదినారాయణ, ఏపీఎం కాంతారావు తదితరులు పాల్గొన్నారు.
నా విధి ప్రకృతిని పర్యవేక్షించడం నా బాధ్యతగా భావిస్తున్నాను. అందువల్ల విషపూరిత రసాయన పురుగు మందులు లేని ప్రకృతి వ్యవసాయం చేస్తానని, అందరికీ ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలను ఉత్పత్తి చేస్తానని, ప్రకృతి వ్యవసాయం ఉద్యమంగా మారి ముందుకెళ్లే ప్రక్రియలో నా వంతు కృషి చేస్తానని మనస వాచ కర్మణ ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై నేల తల్లి.
రోడ్లో కానొచ్చాను. బండి దిగండి, పక్కన నిలబడండి, ఫోటో తీసుకుంటాను నిన్ను. ఎట్లా కానొస్తున్నాం మేము? ఎట్లా కానొస్తున్నాం మేము? సర్పంచ్ అంటే ఏమనుకుంటున్నారు? ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజా ప్రతినిధిని ఏదే సర్పంచ్. మనసు వ్యత్యాసం ఏంటో ఆలోచించాలి. యాజ్ ఏ 1992లో ఎస్వి యూనివర్సిటీలో ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ నేను. క్వాలిఫికేషన్ ఏంటి? 10th. I'm qualification, I'm studying post graduation 1992 SV university. మమ్మల్ని అట్లా అడిగేదాళ్ళు ఈ అమ్మాయి పక్కన నిలబడండి, బండి దిగండి, పక్కన నిలబడండి, ఫోటో తీసుకుంటాను.
అమ్మా ఎవరు అమ్మా.
As a behaviour, not behaviour. అట్లంటే ఎట్లా అంటే బిహేవియర్ చేయబాకండి. యాజ్ ఏ వ్యక్తి ఎవరున్నా సరే మీరు గ్రామానికి వెళ్ళినప్పుడు ప్రజాప్రతినిధి, అది ఏ స్టేజ్లో ఉండొచ్చు అతను. యాజ్ ఏ రైతు గ్రామంలో అతని పోస్ట్కి అతనికి వాల్యూ ఇవ్వండి. కానీ మీరేదో పెద్ద పోస్టు, కలెక్టర్ పోస్ట్ అనుకుంటున్నారేమో, not valuable. Present political leader అది గుర్తుపెట్టుకొని గ్రామంలో పనిచేసుకోండి. మేము చెప్తున్నానని కాదు, మీరు పిల్లలు, మీకు విషయం తెలియదు కాబట్టి మేమైతే మాట్లాడుతున్నామని కాదు, మేము చెప్పేది కూడా మీకు భవిష్యత్తులో ఉపయోగపడింది.
దగ్గర అన్ని ప్రకృతిలో దొరికే విధానం అంటే అరటి చెట్టు ఉంటుంది కదా, అరటి చెట్టును పంట అయిపోయిన తర్వాత కొట్టి పక్కన పడేస్తుంటారు. అదే దాన్ని తీసుకొచ్చి దాంట్లో ఉన్న కాండవాన్ని తీసి ఒక 5 కేజీల కాండం తీసుకొని 5 కేజీల బెల్లం వేస్తే 1.5 లీటరు దాంట్లో ఒక 20 రోజులకి ఒక పదార్థం తయారవుతుంది. ఓన్లీ అరటి మొక్క ప్లస్ బెల్లమే. ఈ పొటాష్ 1800 అవుతుంది. మీకు అయ్యేది మహా అయితే బెల్లం ఖర్చు ఒక 500 ఖర్చు పెట్టుకోండి. 500 ఎక్కడ, 1800 ఎక్కడ, ఈ క్యాలిక్యులేషన్ అన్నీ తయారు చేసుకుంటూ ప్రకృతి వ్యవసాయం ముందుకు ఎందుకు తీసుకురావాలి, అసలు ప్రకృతి వ్యవసాయం ఎందుకు చేయాలి, ప్రకృతి వ్యవసాయం చేస్తే నెక్స్ట్ జనరేషన్కు మనము ఇప్పుడు వచ్చే రోగాలు తప్ప ఏమి లేదు. ఎందుకంటే మనం తినే పదార్థాలు ప్రతి ఒక్క రోజు మనం విషం తింటూనే ఉన్నాం. ఆ విషయాన్ని తల్లి పాలల్లో కూడా విషం వస్తుందని అన్నీ నిరూపించారు మన పెద్దలు టెస్ట్ చేసి. అవన్నీ నిర్మూలించాలి. వచ్చే జనరేషన్ ఆ పిల్లల రోగాల నుంచి ఎలా బయటపడాలి, ఇవన్నీ సమకూరిస్తే ఏది మార్గము ఎంచుకుంటే ప్రకృతి వ్యవసాయం చేస్తే దీనివల్ల భూమి ఆరోగ్యపడుతుంది, ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు. ప్లస్ నెక్స్ట్ జనరేషన్లో కూడా వీళ్ళు మంచి ఆహారాన్ని తీసుకుంటారు.
ఏ రోజు కూడా ప్రకృతి వ్యవసాయం మీద ఇప్పుడు మేడం గారు అడిగేలేక నేను దానికి సమాధానం చెప్పాల్సి వచ్చింది. ఈ రోజు కూడా ప్రకృతి వ్యవసాయం అనేది మాకైతే తెలియదు, వాస్తవంగా నాకైతే తెలియదు. ఈ 18 కాలంలో మీరు ఎక్కడ మీటింగులు పెట్టారో ఎవరినైనా మా నాయకులనైనా అడగండి, ఒకటే మాట నేను చెప్తా, ఎవ్వరికి తెలియదు. మీరు ఇప్పుడు ఎక్కడికి వచ్చి ఈరోజు ఈవినింగ్ కల్లా లింక్ క్లోజ్ అవుద్ది, ప్రజాప్రతినిధులు ఆపేయమని చెప్పారు అనేది అది మంచిది కాదు అసలు. అది కరెక్ట్ ఆన్సరే కాదు.
ఆ ఆన్సర్ వాళ్ళు ఇచ్చేసారు సార్.
నేను ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నానమ్మా, 18 నెలల నుంచి మీరు ఎవరు మమ్మల్ని ఎందుకు కలవలేదు?
పాత
తెలుగుదేశం గవర్నమెంట్ ఉందా లేకపోతే ఏ గవర్నమెంట్ ఉంది?
అడగండి సార్ పాత వాళ్ళు.
కాదమ్మా, చెప్పండి, మాకు సమాధానం చెప్పండి. అందరూ వచ్చి ఉన్నారు కదా ఎవరో. ఇప్పుడు మేము ప్రజాప్రతినిధులు, ఇప్పుడు మీరు ఒక మాట చెప్పేశారు, ప్రజాప్రతినిధులు రాజకీయ నాయకులు డేటా ఆపేసి ఏమన్నారని.
ఏమన్నా అజరతన్నా సార్ అడుగుతున్నారు సమాధానం.
ఎవరు ఆపారో, ఎవరు అసలు మీరు వచ్చి ఎవరు కన్సల్ట్ అయింది, ఎవరు ఆపారో చెప్పండి మాకు ముందు.
అవునులే సార్, వీళ్ళు మెసేజ్ అయితే పైకి పంపించారు సార్. నాకైతే ఆ మాట చెప్పారు, ఎవరు ఆపుతున్నారు వాళ్ళ దగ్గర నుంచి నువ్వు పోయి మీటింగ్ పెట్టి కలసమన్నారు. ఇలా జరిగింది మీకు మీ దాకా నేను చెప్పాను, తెలియజేశాను. ఇప్పుడు ఎవరు పాత వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎందుకు మిమ్మల్ని కలవలేదు, వాళ్ళని క్వశ్చన్ చేయండి.
ఇప్పుడు ఈ రోజే మీరు ఇప్పుడే కదా మాకు వచ్చి కలిసింది.
అవును సార్, ఆ రోజులైంది.
మీరు జాయిన్ అయింది ఎన్ని రోజులైంది?
ఆ రోజు నుండి సార్ దగ్గర తిరుగుతున్నాం సార్. అందరూ
కరెక్ట్ కాదు వాస్తవంగా చెప్పాలంటే. ఇప్పుడు దాకా ఏదైతే మీరు చేశారో ఆ తప్పులన్నీ కూడా మీరు సరిదిద్దుకోవాలా. ఎందుకంటే మనకి విలేజుల్లో గవర్నమెంట్ ఏదైతే మనకి చెప్పద్దు. అది బాధ్యతారహితంగా మనం పనిచేయాలి. ఏదోలే చెప్పిందిలే మనం పోయే వస్తే పోతలే ఎవరో ఒకరు ఉంటారు అనేది అదంతా పక్కన పెట్టాలి, అది కుదరదు. ఖచ్చితంగా మనకి ఏదైతే బాధ్యత అప్పచెప్పారో ఆ బాధ్యత ఆ విలేజ్లో మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా మా దృష్టికి తీసుకురండి. ఆ విలేజ్లతో నాయకులతో కూడా మేము మాట్లాడతాం. నాయకులకు తెలియకుండా ఏ పని చేసినా కానీ నేనైతే కొండాపురం మండలంలో ఎట్టి పరిస్థితులు ఒప్పుకోను, కరాఖండిగా చెప్తున్నా. మీ పాటికి మీరు సొంత నిర్ణయాలు తీసుకొని మేము వాళ్ళని పెట్టుకుంటాం వీళ్ళని పెట్టుకుంటాం అంటే మటుకు అది మటుకు కొండాపురం మండలంలో జరగదు, జరగనీను. క్లియర్ కట్గా చెప్తున్నా. ఏ విలేజ్కి పోయినా కానీ ఆ విలేజ్లో నాయకులతో 100% మీరు కన్సల్ట్ అవ్వాలా. వాళ్ళు అక్కడ ఏదైనా మీకు ప్రాబ్లం అయితే మా దృష్టి తీసుకురండి, నేను 100% సాల్వ్ చేసే బాధ్యత నాది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.